idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మిని. శేఖర్ కమ్ముల మూవీ వస్తుందంటేనే మన పక్కింటి అమ్మాయిలా కనిపించే హీరోయిన్ మన చుట్టూ జరిగే సంఘటనే ఓ సినిమాలాగా చూపిస్తారు శేఖర్ తనదైన స్టైల్లో. ఆయన సినిమా న్యాచురాలిటీకి చాలా దగ్గరగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఆయన డైరెక్షన్, శేఖర్ కమ్ముల డైరెక్షన్లో కుబేరా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ మూవీ గురించి శేఖర్ కమ్ముల కొన్ని ఆసక్తికర విషయాలను తెలియజేశారు. ధనుష్కి కుబేరా స్టోరీ చెప్పడానికి సంకోచించారట. ఎందుకని? మరి కుబేరా సినిమాలో ధనుష్కి ఎలా అవకాశం వచ్చింది? ఇవన్నీ విషయాలు ఈ వీడియోలో చూసేద్దాం. శేఖర్ కమ్ముల తన మూవీస్కి ప్రత్యేకమైన స్థానం ఉంది తెలుగు ఇండస్ట్రీలో. Happy Days, Anand, Godavari, Life is Beautiful, Leader, Love Story, ఈయన డైరెక్షన్లో వచ్చిన ప్రతి మూవీ ప్రేక్షకుల మనసుల్ని తాకింది అని చెప్పడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. అసలు విషయానికి వస్తే ధనుష్కి ఈ కథ చెప్పడానికి కొంచెం ఆలోచించారట శేఖర్ కమ్ముల. ఎందుకంటే ధనుష్కి ఆయన అసలు ఎవరో తెలుసా అని అనుకున్నారట. కానీ కాల్ లిఫ్ట్ చేయగానే Dhanush శేఖర్ గారిని మాట వినగానే ఒక మాట అనేశారట. ఆ మాటలు వినగానే శేఖర్ గారు ఆశ్చర్యపోయారట. మరి ఇక శేఖర్ గారి మూవీస్ గురించి, అందులోని క్యారెక్టర్స్ గురించి, స్టోరీ గురించి మాట్లాడేశారట. వెంటనే శేఖర్ గారు చాలా హ్యాపీగా అనిపించిందట. ధనుష్తో పనిచేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు శేఖర్. ఇక రష్మిక మందన విషయానికి వస్తే సినిమాలో కీ రోల్ ప్లే చేస్తుంది. తనను వెళ్ళి కలిసే టైంకి ఆమె యానిమల్ మూవీ డబ్బింగ్ చెప్తున్నారు and same time Pushpa 2 shooting కూడా జరుగుతుంది. అయినప్పటికీ ముంబై నుంచి హైదరాబాద్ విరామం లేకుండా ప్రయాణిస్తూనే కుబేరా సెట్కి వచ్చినప్పుడు అలసట కానీ నీరసం కానీ ఆమె మొహంలో ఎప్పుడూ కనిపించలేదు. ఆమె అసలు చెప్పాలి అంటే she very energetic అంటూ చెప్పేశారు. ఈ సినిమాలో రష్మిక పక్కింటి అమ్మాయిలాగా కనిపిస్తుందంటూ అండ్ Dhanush మరియు రష్మిక కాంబినేషన్లో ఇప్పటి వరకు సినిమా రాలేదు, వీళ్ళు ఈ సినిమాలో చాలా కొత్తగా ఉంటారు అని చెప్పేసి శేఖర్ కమ్ముల చెప్పారు.